నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. రెండవ వివాహం అనే టాపిక్ గురించి మనం చేస్తున్న సిరీస్లో ఇది రెండవ భాగము. క్రితం వీడియోలో ఏం చెప్పానంటే, రెండవ వివాహానికి కారకత్వాలు ఏంటంటే లగ్నాధిపతి మరియు సప్తమాధిపతి ఇద్దరు కూడా కలిసి కానీ కలవకుండా కానీ మిథున, కన్య, ధనస్సు, మీనరాశుల్లో ఎక్కడైనా ఉన్నా వారికి రెండవ వివాహం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పాను. అది మొదటి భాగంలో చెప్పాను నేను. ఇది రెండవ భాగము. ఈ రెండవ భాగంలో మీరు ఒకసారి గమనించండి, రైట్ సైడ్లో నేను కొన్ని రూల్స్ ఇచ్చాను. ఇది మీరు గమనిస్తే రెండు రూల్స్ ఏంటంటే లగ్నాధిపతి, సప్తమాధిపతి. సో ప్రతి గ్రహము ఏదో ఒక నక్షత్రం మీద ఉండాలి కదా. సో లగ్నాధిపతి నక్షత్రాన్ని గమనించండి, అలానే సప్తమాధిపతి నక్షత్రాన్ని గమనించండి. ఆ నక్షత్రాధిపతులు కనుక మిథున, కన్య, ధనుసు రాశుల్లో కలిసి ఉన్నా విడివిడిగా ఉన్నా కూడా ఆ వ్యక్తులకి రెండో వివాహం అయ్యే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చూద్దాము. ఫర్ ఎగ్జాంపుల్, ఇది లగ్నమైంది అనుకుందాం, వృశ్చిక రాశి లగ్నమైంది అనుకుందాం. దీనికి అధిపతి ఎవరు? కుజుడు కదా. కుజుడు కనుక ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే ఉంటే, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, కుజుడు కనుక ఇక్కడే ఉంటే ఆయన కనుక విశాఖ నక్షత్రం మీద ఉన్నాడు అనుకోండి, విశాఖ మీద ఉన్నాడు అనుకుందాం కాసేపు. నక్షత్రాధిపతి ఎవరైతారు? గురువు అవుతాడు, అంతే కదా. నక్షత్రాధిపతి గురువు, విశాఖకి గురువు అధిపతి అనమాట. ఆ గురువు గనక ఫర్ ఎగ్జాంపుల్ కన్యలో ఉన్నాడు అనుకుందాం కాసేపు. తర్వాత ఇది లగ్నం, వృశ్చిక లగ్నం కాబట్టి ఏడో స్థానం వచ్చి, అంటే సప్తమ స్థానం వచ్చి వృషభ రాశి అవుతుంది కదా. దానిలో ఫర్ ఎగ్జాంపుల్ శుక్రుడు ఉన్నాడు అనుకుందాం. సో శుక్రుడు గనక రోహిణి మీద ఉంటే గనక నక్షత్రం మీద, రోహిణి నక్షత్రానికి ఎవరు అధిపతి? చంద్రుడు కదా. ఆ చంద్రుడు గనక మిథున రాశిలో కనుక ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ లగ్నాధిపతి నక్షత్రం వచ్చి విశాఖ అయింది, దాని అధిపతి గురువు మిథున, కన్య, ధనస్సు, మీనరాశుల్లో కనుక ఉంటే, ఈ ఎగ్జాంపుల్లో కన్య రాశిలో ఉన్నాడు ఆయన. అలానే సప్తమాధిపతి అయిన శుక్రుడు రోహిణి మీద ఉన్నాడు. రోహిణి అంటే దానికి అధిపతి చంద్రుడు కదా. ఆ అధిపతి అయిన చంద్రుడు కనుక మిథున, కన్య, ధనస్సు, మీనరాశుల్లో కనుక ఉంటే ఎక్కడైనా ఉండనివ్వండి, అంటే లగ్నాధిపతి నక్షత్రాధిపతితో కలిసి అన్నా ఉండొచ్చు, కలవకుండా అన్నా ఉండొచ్చు అన్నమాట సప్తమాధిపతి నక్షత్రాధిపతి. ఇలా కనుక ఉంటే వారికి కూడా రెండో వివాహం అయ్యే అవకాశము చాలా ఎక్కువగా ఉంది అని చెప్పి రీసెర్చ్లో బయటపడింది అనమాట. అంటే లగ్నాధిపతి సప్తమాధిపతి ఏ నక్షత్రాలు ఉన్నారో గమనించండి. ఆ నక్షత్రాధిపతులు గనక మిథున, కన్య, ధనుసు రాసుల్లో, మీనరాసుల్లో కలిసి కానీ కలవకుండా కానీ గనక ఉన్నట్టయితే అప్పుడు కూడా ఆ వ్యక్తికి రెండో వివాహం అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయని తేలుతోంది. మీకు గనక వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. అలానే ఈ వీడియోని మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేయండి. ఉంటానండి, నమస్కారం.